హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాటేరు. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా 2వ తారీఖు మరి 1వ నెల 25వ సంవత్సరము. చూడండి, కొత్త సంవత్సరము, న్యూ ఇయర్స్. మరి ఈరోజు వీడియో వదులుతున్నాం. బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 11, 12 రిజిస్ట్రేషను. మరి వైట్ కలర్ బండి చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. ప్రతి ఒక్కరూ మన వీడియోలు చూసే ప్రతి అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి తెలియపరుచుకుంటున్నా. 4 4 సీల్ టైర్లు, అవుట్లుక్ కానీ సూపర్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరకాలంటే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,90,000, 2,90,000. చూడండి, బొలెరోలు అంటే కన్నా ఫ్యామిలీకి కానీ వారీలకు కానీ ఎటువంటి వాటికైనా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఆల్టో అంటే చూడండి, 11 మోడలు, 1,00,000 రూపాయలు, 4 4 సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్ అన్నీ ఉన్నాయండి. వెరోనా అంటే ఒక క్లారిటీ అండి. 2014 చూడండి, షోరూమ్ ట్రాక్ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3 లక్షల రూపాయలు, 20,000 ఖర్చు కూడా ఉంది. వోల్క్స్ వేగన్ వెంటో అంటే ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ 2,85,000కి ఈ వెహికల్ కూడా ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా చూడండి, మారుతి ఈకో 1,85,000కి మారుతి ఈకో ఇస్తానండి. 2010 అవుట్లుక్ చూడండి, సూపర్గా ఉంది. మరి i10 చెప్పానండి, మా కూతురు గిఫ్ట్గా ఇచ్చానని. మరి అదేవిధంగా డాట్సన్ చూడండి, 2017 ఈ వెహికల్ 2,10,000 చెప్పా, 1.90కే వదులుతానండి. 17 మోడల్ అండి, సూపర్గా ఉంది. పెట్రోల్ వెహికల్, 4 4 సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు అన్నీ ఉన్నాయండి. కేవలం 1,90,000కి 17 మోడల్ అండి. అదేవిధంగా వేగనార్ అంటే ఒక క్లారిటీ అండి. హైటు వెయిట్ అన్నీ బాగుంటాయి. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు కేవలం 85,000కే వదులుతానండి. అదేవిధంగా ఆల్టో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ 4 మోడలు, 5 సంవత్సరాలు, ప్రెస్ రికార్డు, కేవలం 75,000కే ఈ వెహికల్ వదులుతానండి. చూడండి, అదేవిధంగా ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ మన ముందు ఉంటాయి. మరి అదేవిధంగా జర్నలిస్ట్ అంటే ఒక క్లారిటీ ఉంది. ఈ వెహికల్ చూడండి, 2007, ఇంకా 2 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 1,50,000కి వదులుతానండి. అదేవిధంగా బొలెరో 2010 కేవలం 2 లక్షలకి వదులుతానండి. అదేవిధంగా ఫార్చునర్ మా ఓన్ వెహికల్. మరి అదేవిధంగా స్కార్పియో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా బొలెరో 2007 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు కూడా చేయిస్తాము. కేవలం 1,95,000కి ఆ వెహికల్ కూడా వదులుతాం. అదేవిధంగా హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ అండి. 12 మోడలు ఈ vehicle, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. ఎంత అంటారా? కేవలం 1,90,000. అదేవిధంగా నిసాన్ సన్నీ 2012, సూపర్ కండిషన్ అండి. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయి. 12 మోడలు, 3 లక్షలు చెప్పా, 2.90 కుదురుతా. అదేవిధంగా వెర్నా 2013 మోడల్ అండి. బేసిక్ మోడలు, ఫ్లూడిక్, సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ ఎంత అంటారా? కేవలం 2,50,000కి. ఎక్కడన్నా విన్నారా? 2,50,000కి వెర్నా కారు వదులుతా. మరి అయినంత త్వరగా ఒక్క జత టైర్లు కూడా ఫ్రీ. మరి అదేవిధంగా నేను చెప్తుంటాను, జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి, అయినంత త్వరగా తీసుకెళ్ళమని. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇక్కడ ఒక బ్రాంచ్ అనేది 200 కార్స్కి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. మరి మన బ్రాంచ్ వద్ద మనం వీడియో కొడుతున్నాము. నా అడ్రస్ ఇక్కడ చూడండి, న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, తిరుపతి జంక్షన్, తట్టివారిపల్లి, మరి మదనపల్లి లొకేషన్లకి మీరు రాండి, మన వీడియోలు చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోల్ అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులరా. మరి ఈ వెహికల్ కాస్టు 2011, 12 రిజిస్ట్రేషను, 2,90,000. సూపర్గా ఉంది కండిషను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. 12 మోడల్ అండి.